ఏమీ లేదమ్మా, ఏమీ లేదు అంటూ కంగారు పడుతూ ఉంటుంది. నా మీద ఒట్టు వేసి ఏం జరిగిందో నిజం చెప్పు అంటూ వేదవతి అడుగుతూ ఉండంగా అప్పుడే అమూల్య అయితే తప్పనిసరి పరిస్థితిలో జరిగిన నిజం మొత్తం బయట పెట్టేస్తుంది. నేను ఏ తప్పు చెయ్యలేదమ్మా. ఆ రోజు నేను బయటికి వెళ్ళడానికి కారణం కూడా వల్లి వదినే. వల్లి వదిన కారణంగానే నేను బయటికి వెళ్ళాను తప్ప నా అంతటి నేను వెళ్ళలేదు. నేను ఏ తప్పు చెయ్యలేదు. మన కుటుంబం పరువు పోకుండా ఉండడం కోసమే ఈ పని చేశాను. విశ్వ నన్ను పెళ్లి చేసుకోలేదు. నా అంతట నేనే నా మెడలో తాళి వేసుకువచ్చి అందరికీ మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్పాను. లేకపోతే నా జీవితం నాశనం అయిపోతుంది, నా మీద నింద పడుతుంది. ఆ నిందతో ఇంకా మన కుటుంబం తలెత్తుకోలేని పరిస్థితికి వస్తుందని ఇదంతా చేశాను అంటూ చెప్తూ ఉంటుంది అమూల్య అయితే. జరిగింది మొత్తం తెలుసుకున్న వేదవతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చందు వెంటనే వెళ్ళి వల్లిని తీసుకురా అంటూ అనంగానే ఏం జరిగిందమ్మా అంటూ అడుగుతూ ఉంటాడు చందు అయితే. ఏం జరిగిందో తర్వాత చెప్తాను, ముందు ఇక్కడికి తీసుకురా అంటూ చెప్పంగానే ఇక చందు అయితే ఇంటికి వెళ్తాడు. వెంటనే ఇక వల్లి దగ్గరికి వెళ్ళి నిన్ను మా అమ్మ తీసుకురమ్మంటుంది పద అంటూ అనంగానే, ఏంటి మీ అమ్మ తీసుకురమ్మంటుందా, అసలు ఎందుకు, ఏం జరిగింది అంటూ అనంగానే ఏం జరిగిందో అక్కడ తెలుస్తుంది, ముందు పద అంటూ చందు అయితే వల్లిని తీసుకుని వస్తాడు. ఇక వల్లి అయితే కంగారు పడుతూ అత్తయ్య రమ్మని చెప్పారంట అంటూ అనంగానే అప్పుడే వేదవతి అయితే వల్లి చెంప పగలగొడుతుంది. ఇక చందు అయితే షాకే చూస్తూ ఉంటాడు. ఏం జరిగిందమ్మా, ఏమైంది, ఎందుకు నువ్వు ఇంత కోపంగా ఉన్నావు అంటూ అడిగేసరికి ఏం జరిగిందా, ఈరోజు అమూల్య జీవితం నాశనం అవ్వడానికి, మీ నాన్న అలా ప్రాణాపాయ స్థితికి రావడానికి కారణం ఈ వల్లీయే. ఈ వల్లి చేసిన పని కారణంగా మీ నాన్నగారికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంటూ అనంగానే చందు అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైందమ్మా, అసలు వల్లి ఏం చేసింది అంటూ అడగంగానే ఇక జరిగింది మొత్తం చెప్తుంది వేదవతి అయితే. అప్పుడే ఇక చందు అయితే వల్లిని నిలదీస్తాడు. నిజం చెప్పు, ఇదంతా చేసింది నువ్వేనా, నువ్వే నీదంతా కావాలని చేసింది అంటూ అడగంగానే బావా అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడడం కాదు, నిజం చెప్తావా లేదా అంటూ నిలదీయంగానే అవును, నేనే ఇదంతా చేశాను, కానీ నా స్వార్థం కోసం చెయ్యలేదు. ఏదో రెండు కుటుంబాలు కలుస్తాయన్న ఒకే ఒక్క ఆశతో చేశాను. అత్తయ్య గారు తన పుట్టింటికి వెళ్ళలేక ఎంతో బాధపడుతున్నారు కదా, ఆ బాధ ఏది ఉండదని ఇదంతా చేశాను అంటూ ఇక వల్లి అయితే నటించేసరికి చందు అయితే వల్లి చెంప అయితే పగలగొడతాడు. కుటుంబం పరువు పోయేలా చేసి మా నాన్న ఈ పరిస్థితికి వచ్చేలా చేసింది కాకుండా కుటుంబం రెండు కలపాలని ఇదంతా చేశానని ఎలా చెప్పగలుగుతున్నావు? ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలిగావు? అసలు నువ్వు మనిషివేనా? నా కుటుంబం ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వు కాబట్టి నిన్ను ఎట్టి పరిస్థితిలో కూడా క్షమించేదే లేదు. నిన్ను ఎట్టి పరిస్థితిలో కూడా నేను క్షమించలేను. నువ్వు ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నీకు నేను విడాకులు ఇచ్చేస్తాను అంటూ చందు అయితే నిర్ణయించుకునేసరికి అప్పుడే ఇక వల్లి తల్లి అయితే బతిమలాడుతూ ఉంటుంది. బాబు, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోకు. నా కూతురు చేసింది తప్పే, కానీ అది చేసిన దాంట్లో చాలా అర్థం ఉంది కదా. ఒక్కసారి ఆలోచించు బాబు, నా కూతుర్ని క్షమించు, దాని జీవితాన్ని నాశనం చేయకు బాబు. నువ్వు గనక విడాకులు ఇచ్చేస్తే దాని జీవితం సర్వనాశనం అయిపోతుంది. నువ్వు దాన్ని వదిలేయకు బాబు అంటూ అడుగుతూ ఉండంగా, చూడండి, మధ్యలో మీరు మాట్లాడకండి, మీకు మాట్లాడే హక్కు లేదు. ఈరోజు వల్లి ఇలాంటి తప్పు చేసింది అంటే దానికి కారణం మీరు, మీ కారణంగానే తను ఇలాంటి పని చేసింది కాబట్టి మీకు మాట్లాడే హక్కు కూడా లేదు అంటూ అనంగానే అప్పుడే ఇక నర్మద అయితే చెప్తూ ఉంటుంది, అసలు అత్తారింటిని నీ కుటుంబంగా అనుకుంటే ఇలాంటి తప్పు చేసుండేదానివే కాదు. ఎంతసేపు స్వార్థంతో ప్రవర్తిస్తున్నావు. నీ స్వార్థం కారణంగా ఈరోజు మన కుటుంబం ఏ పరిస్థితికి వచ్చిందో చూడు. నీకు ఏ లోటు చేశారని నిన్ను కన్న కూతుర్లా చూసుకోవడమే వాళ్ళు చేసిన తప్ప. ఇంటి పెద్ద కోడలుగా కుటుంబాన్ని చక్కదిద్దవలసిన నువ్వు ఇలాంటి తప్పు చేసి ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేశావు. అసలు నువ్వు మనిషివేనా? ఇలా ఎలా ఆలోచించగలిగావు? అదే నీ చెల్లి జీవితాన్ని అయితే ఇలా నాశనం చేస్తావా? ఎందుకు ఇలాంటి పని చేశావు అంటూ నర్మద అయితే నిలదీస్తూ ఉంటుంది. ఎందుకేముందక్క, స్వార్థంగా ఆలోచించింది. దీని స్వార్థంతో అమూల్య జీవితాన్ని నాశనం చేసింది. విశ్వ దీనికి ఎంతో కొంత ఇస్తాను అనుంటాడు. ఆ డబ్బుకి ఆశపడి ఇది ఇలాంటి పని చేసుంటుంది. దాని పుట్టింటికి గత్యంతరం లేక డబ్బులు ఇవ్వడానికి ఇలాంటి పనులకి ఒప్పుకుని ఉంటుంది అంటూ ఇక ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. ఏదేమైనా సరే, ఎందుకు చేసినా సరే అసలు ఈ వల్లి ఇంట్లో ఉండడానికే వీల్లేదు, దీనికి నాకు సంబంధమే లేదు, ఇంట్లోంచి బయటికి పో అంటూ చందు అయితే ఇక వల్లీకి షాక్ ఇస్తాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.